వాతావరణంలో ఉన్న ఓజోన్ పొర వీటితో రసాయనిక చర్య జరపడం వలన క్షీణిస్తుంది. ఆన్సర్ పైవన్నీ అంటండి. ఏంటో చూద్దాం. వాయు ద్రావణ పిచికారీల నుండి బహిర్గతమయ్యే ఫ్లోరోకార్బన్లతో, శీతలీకరణ యంత్రాల నుండి బహిర్గతమయ్యే ఫ్లోరోకార్బన్లతో, శీతలీకరణ యంత్రాలు ఇతర కలుషితాల నుండి బహిర్గతమయ్యే ఫ్లోరోకార్బన్లతో. నెక్స్ట్, మృదు ఎక్స్ కిరణాల వైద్య రంగంలో రోగ నిర్ధారణకి ఉపయోగించే పద్ధతిని డాష్ అంటారు. రేడియోగ్రఫీ. అత్యధికంగా చొచ్చుకొని పోగలిగే విద్యుదయస్కాంత వికిరణాలు. గామా కిరణాలు.